Good afternoon friends, welcome to my channel. ఈరోజు 8th July 2025 కరెంట్ అఫైర్స్ చూద్దాము. అందులో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి నల్గొండ చేనేతకు జాతీయ పురస్కారాలు. భారత ప్రభుత్వం చేనేత జౌలి మంత్రిత్వ శాఖ జాతీయ చేనేత పురస్కారానికి 2024 యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలం పుట్టపాకకు చెందినటువంటి ఇద్దరు ఎంపికయ్యారు. వాళ్ళెవరు అనంటే మనకి గజం నర్మదా అనే మహిళను మార్కెట్ విభాగంలో మరియు గూడ పవన్ను యువ చేనేత విభాగంలో వీరిద్దరిని కూడా తెలంగాణ రాష్ట్రం నుండి ఎంపిక చేయడం అనేది జరిగింది. దేశవ్యాప్తంగా 19 మంది ఎంపిక అవగా రాష్ట్రం నుండి ఇద్దరికి పురస్కారాలు అనేవి దక్కాయన్నమాట. వీరికి ఆగస్టు 7న జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ పురస్కారాలని ప్రదానం చేయనున్నారనమాట. అట్లాగే మనకి నరేంద్ర హ్యాండ్లూమ్స్ పేరుతో నర్మదా హైదరాబాద్లో కొత్తపేటలో చేనేత వస్త్రాల వ్యాపారం అనేది నిర్వహిస్తున్నారు. 300 చేనేత మగ్గాలపై వస్త్రాలు నేయిస్తూ 8 కోట్ల విలువైన చేనేత వస్త్రాలను అమ్ముతున్నందుకు గాను ఈమెకి ఈ పురస్కారానికి అనేది ఎంపికయ్యారనమాట. ఇంకొకరు వచ్చేసి గూడా పవన్ ఉన్నాడు కదా, ఇతను పూలు, పండ్లు, వేర్లు, వనమూలికలతో తయారు చేసిన సహజ సిద్ధ రంగులను మల్బరీ పట్టుదారానికి అద్ది జాతీయ భౌగోళిక గుర్తింపు అంటే GI tag పొందిన తేలియా రుమాల్ డిజైన్తో ఈ పట్టు చీరని పవన్ అనేది నేశారనమాట. ఈ చీరలో ప్రాచీన సాంప్రదాయం ప్రతిబింబించే 16 ఆకృతులు అద్ది ముడతలు పడని మృదుత్వంతో చీరను రూపొందించారు. ఇతడి తండ్రికి కూడా 2010లో, ఇతని తండ్రి ఎవరంటే గూడా శ్రీను అనమాట. ఇతనికి 2010లో జాతీయ చేనేత పురస్కారాన్ని సాధించడం అనేది జరిగింది ఇతని తండ్రి. సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మనకి అనంత టెక్నాలజీస్ శాటిలైట్ ఇంటర్నెట్ సేవలు అనమాట. సో మనకి అనంత్ టెక్నాలజీస్ తెలుసు కదా, హైదరాబాద్కు చెందినటువంటి ఈ అనంత్ టెక్నాలజీస్ అనే సంస్థ దేశీయ శాటిలైట్లను వినియోగించి శాటిలైట్ ఇంటర్నెట్ సేవల యొక్క విపణిలోకి అడుగు పడుతున్నటువంటి తొలి ప్రైవేట్ కంపెనీ ఇదే అన్నమాట. శాటిలైట్ సేవలను ప్రారంభించేందుకు ఇటీవలే కంపెనీకి ఇన్స్పేస్ నుండి అనుమతి అనేది కూడా లభించింది. అయితే 100 Gbps వరకు వేగంతో డేటా సేవలు అందించేందుకు 4 టన్నుల జియోస్టేషనరీ కమ్యూనికేషన్ శాటిలైట్ని కక్షలో ఏర్పాటు చేసేందుకు అనంత్ టెక్నాలజీస్ ప్రణాళికని సిద్ధం చేసింది. దీనికోసం 3,000 కోట్లు కూడా ప్రారంభ పెట్టుబడిగా పెట్టబోతుందన్నమాట ఈ అనంత్ టెక్నాలజీస్. అలాగే థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మనకి జీర్ణ వ్యవస్థ క్యాన్సర్ 2008 నుండి 2017 సంవత్సరాల మధ్య జన్మించిన 1.5 కోట్ల మంది జీవితాల్లో ఏదో ఒక దశలో జీర్ణ వ్యవస్థ సంబంధ క్యాన్సర్ బారిన పడతారని మనకు తెలుస్తుందన్నమాట. 185 దేశాలకు సంబంధించి గణాంకాలను విడుదల చేస్తే ఈ జీర్ణ వ్యవస్థ క్యాన్సర్ విషయంలో చైనా, భారత్ మొదటి 2 స్థానాల్లో ఉంటాయని చెప్పి ఈ నివేదిక తెలిపింది. ఈ 1.5 కోట్ల జీర్ణ వ్యవస్థ క్యాన్సర్ కేసుల్లో మూడింట రెండొంతులు ఆసియాలోనే అనమాట. అంటే 1.06 కోట్లు మొత్తం కేసులు 1.5 కోట్లు అయితే అందులో మూడింట రెండొంతులు అంటే 1.06 కోట్లు ఆసియాలోనే అనమాట. మిగిలిన వచ్చేసి అమెరికా, ఆఫ్రికా ఖండాల్లో. ఈ ఆసియాలో ఉన్నటువంటి 1.0 6 క్రోర్స్లో 65 లక్షల కేసులు మళ్ళీ భారత్, చైనాలోనే సంభవిస్తున్నాయన్నమాట. అది మనకి third current affair. Fourth current affair వచ్చేసి ఏంటి అంటే బ్రహ్మపుత్రలో కొత్త చేప. జీవ వైవిధ్యానికి నెలవైన బ్రహ్మపుత్ర నదీ జలాల్లో మరొక కొత్త జాతి చేపను శాస్త్రవేత్తలు కనుగొన్నారు. అయితే ఈ చేప యొక్క తోక సమీపంలో పెద్ద నల్ల మచ్చతో ఉన్నటువంటి ఈ చిన్న చేపకు శాస్త్రవేత్తలు పేతియా దిబ్రూగర్నసిస్ అనే పేరు పెట్టారనమాట. ఎందుకంటే ఈ చేప యొక్క చివరిలో బ్లాక్గా ఉంటుందన్నమాట, నల్ల మచ్చతో ఉంటుంది. అయితే దీనికి పేరేం పెట్టారంటే పేతియా దిబ్రూగర్నసిస్ అనే పేరు పెట్టడం జరిగింది. ఈశాన్య భారతంలోని అస్సాంలో బ్రహ్మపుత్ర నదీ జలాల్లో ఈ నూతన మత్స్య జాతిని గుర్తించారనమాట. సో దిబ్రూగఢ్ సమీప జలాల్లో ఈ మంచినీటి చేపను కనుగొన్నారు, అందుకే ఆ పేరు అనేది పెట్టారనమాట. ఈ మత్స్యం అంటే ఈ చేప అనేది నెత్తళ్ళు వంటి చిన్న చేపలు ఉండే సైప్రినిడ్ జాతికి చెందినదిగా వర్గీకరించారు. అంటే ఈ చేప ఏ జాతికి చెందింది అంటే సైప్రినిడ్ జాతికి చెందిందిగా వర్గీకరించారు. తాను ఈదుతున్నటువంటి నీటిలో ఏదైనా షార్క్, డాల్ఫిన్, ఆక్టోపస్ వంటి శత్రు జలాచరాలు కదిలితే నీటి తరంగాలతో వాటి కదలికలను కనిపెట్టి అప్రమత్తం చేసే జ్ఞానేంద్రియ రేఖ, అంటే దాన్ని లాటరల్ లైన్ అంటారు. ఈ జ్ఞానేంద్రియ రేఖ ఈ చేపలో అసంపూర్ణంగానే అభివృద్ధి చెందిందనమాట. ఈ కారణంగా దీనిని ఇతర జీవులు వేటాడడం అనేది సులభమవుతుంది. ఇది పెద్దగా కష్టపడకుండానే వాటి నోటికి చిక్కుతుంది. ఎందుకనంటే తాను ఈదుతున్న అంటే ఈ చేప ఏదైతే ఉందో ఇప్పుడు మనకు కొత్త రకం చేప అన్నారు కదా, ఆ చేప ఈదుతున్నటువంటి నీటిలో ఏదైనా షార్క్ కానీ డాల్ఫిన్ కానీ ఆక్టోపస్ వంటి శత్రు జలాచారాలు ఒకవేళ కదిలినాయి అనుకోండి, అది కదిలినప్పుడు నీటి అంటే చుట్టుపైన తరంగాలు ఏర్పడతాయి కదా, ఆ కదిలితే ఆ నీటి తరంగాలతో వాటి కదలికలను కనిపెట్టి అప్రమత్తం చేసేటువంటి జ్ఞానేంద్రియ రేఖ అంటే లేటరల్ లైన్ అనేది ఈ చేపలో అసంపూర్ణంగా అభివృద్ధి చెందిందనమాట. అంటే పూర్తిగా అభివృద్ధి చెందలేదు, అసంపూర్ణంగా ఉంది. కాబట్టి ఈ కారణంగా వీటికి ఈ షార్క్ కానీ డాల్ఫిన్ కానీ ఆక్టోపస్కి ఈ చేప అనేది ఈజీగా దొరుకుతుందన్నమాట. అట్లాగే నదీ ప్రవాహం వెంట చిత్తడి నేలల పరిరక్షణ, మితిమీరిన చేపల వేటను తగ్గించడం వంటి చర్యలతో ఇలాంటి అరుదైన చిన్న కొత్త చేపలను పరిరక్షించవచ్చు అనమాట. అయితే వీటిని ఎలా పరిరక్షించవచ్చు అంటే చిత్తడి నేలలను పరిరక్షించడము, చేపల వేటను తగ్గించడం ద్వారా వీటిని మనం పరిరక్షించవచ్చు అనమాట. ఫిఫ్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే తూర్పు ఇండోనేషియాలోని లెవోటోబి లక్కీ లక్కీ అగ్నిపర్వతం అనేది బద్దలైంది. ఇది ఎక్కడ అంటే ఇండోనేషియా, తూర్పు ఇండోనేషియాలోని ఫ్లోర్స్ ద్వీపంలో అనమాట. సో ఇది మనకి జోగ్రఫీ రిలేటెడ్లో ఇంపార్టెంట్ కాబట్టి అగ్నిపర్వతం పేరు లెవోటోబి లక్కీ లక్కీ అనమాట. అట్లాగే సిక్స్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటంటే ఉద్యాన ఉత్పత్తుల వృద్ధి. ఉద్యాన పంటల ఉత్పత్తుల పరంగా చైనా తర్వాత స్థానం ఇండియాదనమాట. అంటే ఉద్యాన పంటల ఉత్పత్తుల్లో ఫస్ట్ ప్లేస్లో చైనా ఉంటే సెకండ్ ప్లేస్లో ఇండియా ఉంటుంది. దేశీయంగా ఉద్యాన పంటల సాగు అనేది క్రమంగా పెరుగుతుందనమాట. 2014-15లో మనకి 2014-15లో ఇండియాలో 2.34 కోట్ల హెక్టార్లలో ఉద్యాన పంటలు సాగు అయితే 2023-24లో అది 2.89 కోట్లకు చేరిందనమాట ఉద్యాన పంటల యొక్క ఉత్పత్తి విలువ. అట్లాగే మనకేంటి అంటే ఈ గత 10 సంవత్సరాల కాలంలో ఉత్పత్తి అనేది 7 కోట్ల టన్నుల పైగా పెరిగింది. అంటే ఉద్యాన పంటల యొక్క ఉత్పత్తి అనేది 7 కోట్ల టన్నులకు పైగా పెరిగింది. ఉత్పాదకత సైతం హెక్టారుకు 12 టన్నుల నుండి 12.19 టన్నుల మేర పెరిగిందనమాట. గత 6 ఆర్థిక సంవత్సరాలలో దేశీయంగా ఉద్యాన పంటల యొక్క ఉత్పత్తి కోట్ల టన్నులు ఎంత అంటే 2018-19లోనేమో 31.10 లక్షల కోట్లు, 2019-20లో 32.04, 2020-21లో 33.46, 21-22లో 34.71, 22-23లో 35.54, 23-24లో 35.31 అనమాట. అట్లాగే సెవెంత్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే పాలిగ్రాస్ హాకీ అవార్డుకు దీపిక అనమాట. సో ప్రతిష్టాత్మక పాలిగ్రాస్ మ్యాజిక్ స్కిల్ అవార్డు రేసులో భారత హాకీ క్రీడాకారిణి దీపిక నిలిచిందనమాట. సో 2024-25 FIH అనమాట హాకీ ప్రోలోగ్ సీజన్లో భాగంగా ప్రపంచ నెంబర్ 1 నెదర్లాండ్స్తో జరిగినటువంటి మ్యాచ్లో, అంటే మనకి ఎవరితో జరిగిన మ్యాచ్లో విన్ అయింది అంటే నెదర్లాండ్స్తో జరిగినటువంటి మ్యాచ్లో దీపిక సాధించినటువంటి అద్భుతమైన ఫీల్డ్ గోల్ అవార్డుకు నామినేట్ అయిందనమాట. ఈ సంవత్సరం ఫిబ్రవరిలో భువనేశ్వర్లో హాకీ ప్రోలీగ్ మ్యాచ్లో దీపిక ఈ గోల్ను నమోదు చేసింది. అంటే ఈ గోల్ని దీపిక ఎక్కడ నమోదు చేసింది అంటే ఈ ఇయర్లో ఫిబ్రవరిలో భువనేశ్వర్లో జరిగినటువంటి హాకీ ప్రోలీగ్ మ్యాచ్లో ఈ గోల్ని నమోదు చేసిందనమాట. సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.